హాయ్ అండి, నమస్తే. Welcome to our channel SriRaj vlogs. Today video వచ్చేసి యనమలకుదురు అండి, విజయవాడ యనమలకుదురు శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం అండి. ఇక్కడ ఈ దేవస్థానం కొండపైన ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. ఈ కొండ ఎక్కడమే పెద్ద టాస్క్ అండి. ఇది ఇలా ఎక్కి మనం ఎక్కి దిగేటప్పటికే మనకి గుండెలు జారిపోతున్నట్లుగా అనిపించింది. ఎక్కుతున్నప్పుడు చాలా టెన్షన్గా అనిపించింది, ఎక్కడ జారిపోయి వెనక్కి వెళ్ళిపోతామేమని. చాలా పైకి అండి, కొండ కింద మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు, ఇది పైన అండి, వాళ్ళ ఇంటికి పైన టెంపుల్. మా ఆడపడుచు ఎప్పుడు వచ్చినా ఇక్కడికి వాళ్ళ ఇంటికి వచ్చినా ఈ టెంపుల్కి అయితే వెళ్ళి వస్తామండి. చాలా అంటే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఎక్కేటప్పుడు తీసిన ఈ వీడియో. కింద అన్ని హౌసెస్ ఎలా కనిపిస్తున్నాయి, చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకి ఇది ఎక్కేటప్పటికి ఒక టాస్క్ లాగా అనిపిస్తుంది, దిగేటప్పుడు కూడా అంతే. ఇంకా మనం బండి అయితే స్టార్ట్ చేయని అవసరం లేదు. ఇది ఎంట్రన్స్ అండి. ఇప్పుడు టెంపుల్కి మనం ఇంక ఎంటర్ అయిపోయాము. ఇక్కడ ఈ పార్కింగ్ ప్లేస్, ఇక్కడ అన్ని మొత్తం బైక్స్ కార్స్ అన్ని ఇక్కడ పార్క్ చేసుకుంటారు. ఇక పార్క్ చేసుకుని లోపలికి అయితే వెళ్తున్నామండి. ఇంకా బయట నుంచి అయితే చిన్న వీడియో తీసాను. హౌసెస్ అన్ని ఎలా కనిపిస్తుంది, చాలా బాగుంది కదండి. విజయవాడ అంటేనే కొండ ప్రదేశాలు కదా, చాలా అంటే బాగా బాగా అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ ఎంట్రన్స్ ఇలా నాగేంద్ర స్వామి వారు చుట్టూరు ఇలాగా పుట్టలు కొలంలాగా ఉంటుందండి. చూపిస్తాను చూడండి, ఇలాగ మొత్తం ఇలా ఉంటాయండి. ఇక్కడ నుంచి తెల్లవారుజామున నాగేంద్ర స్వామి వారు పాము రూపంలో వెళ్ళి శివుడికి అభిషేకం చేస్తారని ప్రసిద్ధి అండి. ఇక్కడ చాలా బాగుంటుంది. రోజు టెంపుల్ తెల్లవారుజామున లే ఆయన వెళ్ళి వస్తారనేసి మంచి ప్రసిద్ధి చెందిన మాట అండి ఇది. ఇప్పుడు స్టార్టింగ్ ఎంట్రన్స్ లోపలికి వెళ్తున్నామండి. అక్కడ ఫస్ట్ స్టార్టింగ్ నాగేంద్ర స్వామివారి టెంపుల్ ఉంటుంది. అక్కడ నుంచి ఇప్పుడు లోపలికి ఇలా ఎంటర్ అయ్యామండి. ఇంక ఇలా లోపలికి వెళ్ళి ఇదంతా లోపల ప్లేస్ అండి. ఈ ఈ ఆంజనేయ స్వామి వెనకాల అటువైపు టెంపులే నాగేంద్ర స్వామి ఇందా ఫస్ట్ చూపించే స్టార్టింగ్ టెంపుల్ అండి. అక్కనే స్వామివారు వెళ్ళి వస్తారనేది ఇక్కడ అనుకునే మాట అండి. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా బ్యాక్ సైడ్, అక్కడ నుంచి ఇదంతా చుట్టూరు కొండలు అండి. ఇక్కడ నుంచి కృష్ణానది కూడా బాగా కనిపిస్తుంది, చాలా క్లియర్గా కనిపిస్తుంది అండి ఇక్కడ నుంచి. అక్కడ కింద ఇల్లు ఇవన్నీ కూడా చాలా బాగా కనిపిస్తాయి. పైన కొండ పైన ఇది టెంపుల్ అండి. ఎవరన్నా అటు విజయవాడ వెళ్తే కనుక ఈ టెంపుల్ ఒకసారి విజిట్ చేయండి. ఇటువైపు అన్నపూర్ణాదేవి అండి. స్వామివారు మొత్తం మనకి పంచరామ క్షేత్రాలు ఫొటోస్ సంబంధించినవన్నీ అక్కడే ఉంటాయండి. మొత్తం స్టార్టింగ్ ఇక్కడ ఈ బోర్డు మీద అయితే మొత్తం అన్నీ ఉంటాయి మనకి, మొత్తం డీటెయిల్గా రాసి ఉంటుందండి. వీడియో అయితే క్లియర్గా తీయడం అవ్వలేదు. ఇక్కడ ఇది ఆంజనేయ స్వామి టెంపుల్. లోపల నుంచి బయటకు వస్తుంటే ఇటు ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుందండి. ఇక మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇక్కడ కూర్చున్నా చాలా ప్రశాంతంగా అయితే అనిపిస్తుంది అండి. ఇక్కడ వాతావరణం మనకు అక్కడ అలా ఉండిపోవాలనిపిస్తుంది, అలా ఉంటుంది. ఇక ఇక్కడ రాఘవేంద్ర రాఘవేంద్ర స్వామి టెంపుల్ ఇవన్నీ మొత్తం ఇలాగ మండపంలా ఉంటుంది.
ఈ చెట్టు ఇవన్నీ వాతావరణం అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు లోపల మనం ఇక్కడ ఈ పెద్ద నంది ఉంది కదండి, ఈ పెద్ద నందీశ్వరుడు లోపల స్వామివారిని చూస్తున్నట్లుగా ఉంటుందండి. చుట్టూరు ఇలా మొత్తం ప్లేసెస్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా గుడి చుట్టూరు అలా తిరిగి మనం కాసేపు అలా ప్రశాంతంగా తిరగొచ్చింది, అంత బాగుంటుంది టెంపుల్ అయితే. ఈ పెద్ద నందీశ్వరుడు అండి ఈయన. మళ్ళీ లోపల మనకి స్వామివారి ఎదురుగా చిన్న నందీశ్వరుడు కూడా ఉంటారు. ఇక్కడ నుంచి స్వామివారు ఆ మనకి ఆ ధ్వజస్తంభం కనిపిస్తుంది అంటే అక్కడ స్వామివారు ఉంటారండి. ఇక బయట అయితే మనకి కొబ్బరికాయలు అన్నీ అవైలబుల్గా ఉంటాయి, మొత్తం దొరుకుతాయండి. ఇక నటరాజ స్వామివారు అయితే చాలా బాగున్నారు కదండి ఈ విగ్రహం. అంతేనండి, ఈ టెంపుల్కి ఎవరైనా వెళ్తే ఒకసారి విజిట్ చేయండి. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. చూసినా కదా నాగేంద్ర స్వామి వారిని ఫస్ట్ చూపించాను కదండి, అదే టెం అదే చిన్న విగ్రహం. ఇక్కడ నుంచి స్వామివారి లోపల దర్శనానికి ఇలా లోపల నేను చూపిస్తున్న ఈ వీడియోలో ఇలా లోపలికి వెళ్తారనేది ఇక్కడ ప్రసిద్ధి అండి. లోపల స్వామివారు అయితే చాలా మంచి అందంగా చాలా నీట్గా కనిపిస్తారండి. ఇంకా చుట్టూరు మనకి సూర్యచంద్రులు అండి, సూర్యచంద్రులు, ఇటు వినాయకుడు, అటు కుమారస్వామి, చుట్టూరు అష్టలక్ష్ములు, నవగ్రహాలు మొత్తం అన్నీ కూడా ఇక్కడ మొత్తం ఉంటాయండి. ఇక సరదాగా చిన్న పిక్స్ అయితే తీసుకున్నాం. ఇంక ఈ విధంగా అయితే టెంపుల్కి వెళ్ళేసి లోపల మొత్తం అంతా దర్శనం చేసుకుని ఇప్పుడు కిందకైతే వెళ్ళిపోతున్నామండి. ఇది పైకి ఎక్కడం కింద దిగడమే ఒక టాస్క్ అండి, అంత బా భయం అనిపిస్తుంది. జా మనకి ఇంకా గుండెలు జారిపోతున్నట్లుగానే ఉంటుందండి. మెల్లిగా అలా వెళ్ళిపోయాం. అంటే ఎక్కువ వెళ్తున్న వాళ్ళకి భయం అనిపించదు, కానీ ఎప్పుడన్నా వచ్చి వెళ్ళే వాళ్ళకైతే కొంచెం భయంగా అనిపిస్తుంది అండి. కొంచెం భయం భయంగా ఉంటుంది దిగేటప్పుడు. ఇంకా అంతేనండి, ఈ విధంగా అయితే టెంపుల్ దర్శనం అయిపోయి కిందకైతే వెళ్ళిపోతున్నాం. ఇక మా ఆడపడుచు వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. ఈ కింద ఈ కొండ పైన టెంపుల్, కింద హౌస్ అండి. చాలా బాగుంటుంది. ఇక్కడ అక్కడి నుంచి చూస్తే టెంపుల్ కూడా కనిపిస్తుంది మనకి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా బాగుంటుందండి. ఇంకా కిందకైతే వచ్చేసాం. ఇక కిందకి మొత్తం దిగిపోయామండి. చూస్తున్నారు కదా ఇక్కడ ఇలా గేట్ లోపల నుంచి ఇంకా ఆర్చ్ నుంచి బయటకైతే వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోయి రైట్ సైడ్ తిరిగితే ఇంకా మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు అండి. ఇక ఇది బెంజ్ సర్కిల్లో ఉంటుందండి. ఇంక ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.